Welcome back to Open Talk. సాధారణంగా మనం చూస్తూ ఉంటామండి, ఎక్కువగా harikatha చెప్పేవాళ్ళు మగవాళ్ళే కనిపిస్తూ ఉంటారు, ఆడవాళ్ళు చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటారు.
అవును.
కారణం ఏంటంటారు? అలాగే మీ ఇన్స్పిరేషను సచ్చిదానంద శాస్త్రి గారు అని చెప్పారు కదా, ఎలా చూడాలి?
అంటే ఆ రోజుల్లో మరి ఆదిభట్ట నారాయణదాస్ గారి ద్వారా ఆయన శిష్యులందరూ కూడా ఎక్కువగా మగవారే వచ్చారండి.
అవును అవును.
ఒక సరోజనమ్మ అని ఒక ఆవిడ ఉండేవారు. ఆయన చెబుతున్న రోజుల్లోనే ఒక ఆమె అప్పుడప్పుడు చెబుతూ ఉండేవారట. మన సినిమా యాక్టర్ జమున గారి తల్లిగారు కూడా harikatha చెప్పేవారటండి.
ఓకే. హ్మ్.
అలా కొంచెం కొంచెం కొద్దిగా అక్కడక్కడ కథాగానాలు చేయడం జరిగింది.
హ్మ్.
ఆ తర్వాత వారందరూ ఏదో ఒకటి అర అన్నట్లుగా చెప్పేవారు.
హ్మ్.
రావు కమల్ కుమార్ గారు, రావు గోపాలరావు గారి మిస్సెస్ అద్భుతమైనటువంటి కళాకారిణి ఆవిడ.
హ్మ్. ఓకే.
చాలా అద్భుతంగా 40 రోజులు మహాభారతం చెప్పేవారు. మంచి వాయిస్ అండి ఆవిడది, అనర్గళంగా మాట్లాడగలరు. ఆవిడకి చాలా మంచి పేరుంది.
హ్మ్.
వారు చెప్పేవారు. ఉమా చౌదరి గారని ఒక ఆమె ఉండేవారు, ఇందిరాబాల, ఇలా కొందరు ఉన్నారండి. ఒక 5గురు 6గురు అట్లా ఉండేవారు.
హ్మ్.
తెనాలిలో కొందరు ఉండేవారు. ఆ విధంగా మొత్తం మీద ఒక 10 మంది ఆడవారు ఉండేవారు. నేను ఈ ఫీల్డ్లోకి వచ్చి పాఠశాలకు వచ్చేటప్పటికి కొంతవరకు మాకు ఒక్కళ్ళిద్దరినే మాత్రం ఉమా చౌదరి గారిని వారిని చూసాం మా బందర్లో harikatha గానం జరుగుతున్నప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా మాకు ఆడవారు harikathalu అందరివి ఎక్కడా వినలేదు.
అవును.
తరువాత తరువాత మా జమీందారు గారు harikatha మహోత్సవం అని సదస్సులు పెట్టారండి.
హ్మ్.
ఆ సదస్సు అంటే సప్తాహం అట్లా ఆ 7 రోజులు ఎంతో వైభవంగా చేసేవారు. అప్పుడు ఈ హరిదాసులందరూ కూడా, హరికథకులందరూ కూడా దానిలో పాల్గొనడం జరిగింది. వారం రోజులను ఎంతో పెద్ద పెద్ద వాళ్ళందరూ సాహిత్యానికి, సంగీతానికి ఇటువంటి వాళ్ళందరినీ పెద్ద పెద్ద స్కాలర్ని పిలిచారు.
హ్మ్.
ఈ హరికథలో కూడా స్కాలర్ని, చిన్న చిన్న వాళ్ళు మాలాంటి వాళ్ళందరినీ పోటీలు పెట్టి మాకు ప్రథమ బహుమతులు ఇట్లాంటివి ఇవ్వడం అన్నీ చేశారండి.
హ్మ్. హ్మ్.
అంతలా ప్రోత్సహించారు వారు హరికథకుల్ని.
హ్మ్.
అలా జరిగింది.
రైట్. ఓకే. హరి అంటే విష్ణు అంటారు. మరి విష్ణు గాథలను మాత్రమే ఈ హరికథలో చెప్తారా, లేకపోతే మిగతా దేవతామూర్తుల గురించి కూడా ఈ హరికథలో చెప్తూ ఉంటారా?
అంటే హరి అంటే విష్ణువు అనే అర్థం.
హ్మ్.
ఇది harikatha అనేది నారద మహర్షి దగ్గర నుంచి వచ్చినటువంటి సంప్రదాయం అని చాలామంది అంటూ ఉంటారు.
అవును. అవును.
అయితే harikatha అనేది ఒక ప్రక్రియ అండి.
హ్మ్.
ఈ harikatha అనే ప్రక్రియకి ఈనాడు పురస్కారం వచ్చిందని నేను ఆనందపడుతున్నానండి, నాకు వచ్చిన దానికన్నా. అది harikatha అనేది ప్రక్రియ. ఇది శివుడి కథ కావచ్చు, రాముడు, విష్ణువు, హరి అని ఏదైనా ఇది ప్రక్రియ అనమాట harikatha అనేది.
హ్మ్. కొన్ని సందర్భాల్లో బాగా ప్రముఖ వ్యక్తుల గురించి కూడా harikatha గానం చేసిన సందర్భాలు ఉన్నాయి కదా, దాని గురించి ఏమైనా చెప్తారా?
కొందరు అంటే మహాత్మా గాంధీ హరికథని అమ్ములు విశ్వనాథం గారు చెప్పేవారు, చాలా బాగా చెప్పేవారట. అయితే అది తెలుసుకుని నా దగ్గరికి మద్రాసు నుంచి పొట్టి శ్రీరాములు గురించి ఒక harikatha గానం కావాలమ్మా, మీరు ఎలాగైనా సరే అని వారి జీవిత చరిత్రను తీసుకొచ్చి ఇచ్చారు.
హ్మ్.
ఇచ్చి మీరు రాసి మీరే హరికథ చెప్పాలని అసలు అన్నారు. మా స్కూల్లో నాకు తెలుగులోను సంస్కృతంలోను ఛందస్సు అది బాగా చెప్పేవారు. పద్యాలు అవి రాయటం కూడా నేర్పించేవారు తెలుగులో. అవి కొంచెం దాని వలన ఆ అనుభవంతో నాకు తెలిసినంత వరకు కొన్ని పద్యాలు అవి రాసి, కీర్తనలు అవి రాసి, అది ఒక హరికథా రూపంగా నేను పొట్టి శ్రీరాములు హరికథను నేర్చుకుని, ఎందుకు చెప్పానంటే ఆయన శ్రీరామచంద్రుని యొక్క భక్తుడు కూడా. ఒక భక్తుడు ఆ భక్తితో పాటు దేశభక్తి, ఈ రెండింటినీ కూడా క్రోడీకరించి ఉన్నటువంటి మహనీయుడిగా కాబట్టి నేను ఒక వ్యక్తి గురించి కథాగానం చేయాల్సి వచ్చింది.
ఓకే.
అదండి. తర్వాత రామకృష్ణ పరమహంస సతీమణి వారు శారదాదేవి గారు, వారి జీవిత చరిత్ర చెప్పమని ఇక్కడ రంగనాథానంద స్వామీజీ రామకృష్ణ మిషన్ వారి శిష్యులు అనమాట.
ఓకే.
వారు వచ్చి వారు నన్ను పిలిచి నువ్వు శారదాదేవి జీవిత చరిత్ర చెప్పాలమ్మా అని అన్నారు. కేవలం ఆడవారి కోసమే ఈ కథ అని నన్ను ఎంకరేజ్ చేశారండి.
ఓకే.
నేను ఒక నెల రోజులు కూర్చుని దాని గురించి చదివి అది కూడా నేను రాసి ఆ కథని నేను అక్కడ ప్రదర్శన చేశాను. చాలా ఆనందపడ్డారు, చాలా ఆనందించారండి. అలా మళ్ళీ రమణ మహర్షి జీవిత చరిత్ర నెల్లూరు నుంచి వచ్చి అడిగారు. ఇది చాలా గొప్ప త్యాగమూర్తి అమ్మ, మహనీయుడు ఆయన. తను తన ఆత్మ నేనెవరు నేనెవరు అనుకుంటూ క్వశ్చన్ వేసుకున్నారనమాట ఆయన. అటువంటి మహనీయుడి గురించి మనం మీరు చెప్పాలి, మీరు harikatha అని చెప్పి. అటువంటి భక్తులు కాబట్టి వారిని తీసుకున్నానండి. అది కూడా harikatha రూపంగా నేను నేర్చుకుని కథాగానం చేశాను తెలుగు యూనివర్సిటీలో. వారు చాలా ఆనందించారు దాన్ని కూడా.
మేడం, అలాగే Swatantra TV ప్రేక్షకుల కోసం మీరు ఏదైనా హరిగానం ఏదైనా చేయగలరు?
harikatha, harikatha హరగానం ఏదైనా అది రెండు ఒకటేనండి harikatha అంటే.
అదే.
ఈ సంస్కృత హరికథలో కుమార సంభవంలో పార్వతీదేవి ఈశ్వరుడి గురించి తపస్సు చేస్తుంది.
ఓకే.
హర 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 మహదేవ, హర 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 మహదేవ, భవహర పురహర శంకర, ఓం హర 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 మహదేవ. పరమదయాకర పాప భయాంకర, పరమదయాకర పాప భయాంకర, సురమౌని జనవర నర్తన సుందర, హర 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 మహదేవ. గరళకంఠ దివ్య దేహ త్రిశూలధర ఢమరుకనాద వినోద, గరళకంఠ దివ్య దేహ త్రిశూలధర ఢమరుకనాద వినోద, పరమేశ్వర కైలాస నివాస, పరమేశ్వర కైలాస నివాస, పరమేశ్వర కైలాస నివాస, పరమేశ్వర కైలాస నివాస, పాహి పాహి భవ పాశ వినాశ, హర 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 మహదేవ. ఓం హరోం హర శివోం హర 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 మహదేవ శంభో శంకరా.
చాలా బాగుంది మేడం. అసలు మీరు పాడుతుంటే చాలా వినసొంపుగా అనిపిస్తుంది. అలా ఎంత బాగుంటుందని చెప్పి నేను ఎప్పుడు హరికథకి వెళ్ళలేదు, కానీ ఎంత బాగుంటుందని తెలియదు మేడం.
చాలా thanks.
Madam అలాగే హరికథకి పుట్టుపూర్వోత్తరాలకు సంబంధించి రకరకాల వాదనలు ఉన్నాయి. harikatha అనేది వేదాల నుంచి వచ్చిందని, ఇది ఒక యక్షగానం అని రకరకాల వాదనలు ఉన్నాయి. అసలు ఈ harikatha పుట్టు పూర్వోత్తరాల గురించి మీరేం చెప్తారు?
harikatha పుట్టు పూర్వోత్తరాలంటే ఇది మాకు తెలిసినంతలో శ్రీమద్ అజ్జాడ ఆదిభట్ట నారాయణదాసు గారి నుంచే. ఆయన నాలుగో ఏటనే ఆయన మహా భాగవత గ్రంథాలని అనర్గళంగా చదివేసి చెప్పగలిగినటువంటి వారండి. ఆయన చాలా హరికథలను మన ఈ కళాకారులకు అందించారు, మన దేశానికి అందించారు, కళాభిక్ష పెట్టారండి. ఆ రచనలే లేకపోతే harikatha కళ ఉండేది కాదు ఈనాడు. అదండి అటువంటి మహనీయుడండి. ఆయన సంస్కృతంలో పితృబంధ విమోచనం, కృష్ణ జననం అనే కథలు రాశారు.
ఓకే.
రవీంద్రనాథ్ ఠాగూర్ అంతటి మహనీయుడే ఇటువంటి కళాకారుణ్ణి నేను ఎక్కడా చూడలేదు అని గొప్పగా ప్రశంసించారు. అలాగే మన వివేకానంద స్వామి వారు కూడా వారి దగ్గర కూడా కథాగానం చేయడం జరిగింది. అసలు భక్తి అంటే ఏమిటో మీ ద్వారానే నేను తెలుసుకున్నానని ఆయన అన్నారటండి. ఆయన జీవిత చరిత్రలో వారు రాసుకున్నారు. అటువంటి చాలా గొప్ప ఆయన అచ్చ తెలుగులో గౌరప్ప పెండ్లి అంటే పార్వతీ పరిణయాన్నే గౌరప్ప పెండ్లి అని కేవలం అచ్చ తెలుగు భాష, ఆ భాషలో వారు రాశారు. ఇలా ఎన్నో గ్రంథాలు మాకు అందించారండి మన భారత భూమికి ఆ మహనీయుడు. తెలుగు జాతికి చేసిన సేవ మరపురానిది. అందుచేతనే నేను, నాకు కాదండి, అటువంటి మహనీయులు రచించిన harikatha ప్రక్రియకే ఈ పద్మశ్రీ అవార్డు అని నేను అనుకుంటున్నానండి.
గ్రేట్ మేడం మీరు. అలాగే సంగీతం, సాహిత్యం, నృత్యం కలగలిపితేనే harikatha.
అవునండి.
కానీ ఇప్పుడు తరానికి ఈ harikatha ప్రాముఖ్యత గురించి ఏం తెలియటం లేదు. ఎలా చూడాలి ఇప్పుడు ఈ సాంప్రదాయమైన కళలైన ఈ harikatha కానీ లేకపోతే బుర్రకథలు లాంటి కానీ సాంప్రదాయాన్ని కళారూపాలను మర్చిపోతున్న పరిస్థితి. ఈ మర్చిపోకుండా చూడాలంటే ఏం చేయాలి?
ఇప్పుడు సంగీత నాటక అకాడమీ అవార్డులని ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారండి ఢిల్లీ వారు. అయితే గురు శిష్య పరంపరని ఒకటి పెట్టారు.
హ్మ్.
అలాగే నృత్యానికైతే చాలా సంవత్సరాల నుంచి జరుగుతోంది, సంగీతానికి కూడా అలాగే జరుగుతోంది. గురువు శిష్యులు ఒక 10 మందికి నేర్పించాలి అని వారు కొంత స్కాలర్షిప్ నేర్చుకున్నందుకు శిష్యులకు చెప్పినందుకు గురువుకి ఇస్తున్నారండి.
హ్మ్. హ్మ్.
అలాగే ఇప్పుడు వారు తెలుసుకుని ఈ 2 హరికథలను ఈ కళాకారులను మా ఈ సంవత్సరం నాకు క్రిందటి సంవత్సరం సచ్చిదానంద శాస్త్రి గారికి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అందుచేతన ఈ హరికథని మనం కూడా ప్రోత్సహించాలి. ఈ సర్వారాయ హరికథ గురుకులాలు చూస్తున్నప్పటికీ కూడా మన దేశవ్యాప్తంగా కొంత ప్రోత్సహించాలని గురు శిష్య పరంపర ఒకటి ఏర్పాటు చేశారు ఇక్కడ మన ఆంధ్రాలో.
హ్మ్.
అందులో మా స్కూల్లోనే చదువుకున్నటువంటి విజయలక్ష్మి భాగవతారిణిని వారు ఎన్నుకున్నారు.
హ్మ్.
ఆమెకి జీతం ఇచ్చి 10 మంది శిష్యులకి ఈ విద్యాబోధ ఒక 2 సంవత్సరాలు చేస్తే వారికి స్కాలర్షిప్ ఇస్తాము అని అన్నారండి.
హ్మ్. హ్మ్.
అలా అంతేకాకుండా మన రాష్ట్ర ప్రభుత్వం వారు కూడా వారు ముందుకొచ్చి మాలాంటి కళాకారుల దగ్గర ఎన్నో గ్రంథాలు ఉన్నాయి, మేము కూడా ముందుకొచ్చి చెప్పాలంటే ఇక్కడ మన ఈ సిటీల్లో నేర్చుకోవాలంటే కొంతమందికి సంగీతం నేర్చుకుంటున్నారు, ఇటు నృత్యం నేర్చుకుంటున్నారు. చాలా డబ్బున్న వాళ్ళే దానికి ముందుకెళ్తారండి. నృత్యం అనేటప్పటికీ దానికి చాలా ఉండాలి.
ఆ! హ్మ్.
ఇది సామాన్య కుటుంబీకులు కూడా నేర్చుకోవాలి అని అనుకుంటే ముందుకు రావాలంటే ప్రభుత్వం కొంత సహకరించి వారికి ఏదో ఒకటి దోహదం చేస్తేనే కానీ ముందుకు వచ్చి ఈ విద్యను నేర్చుకోలేరండి.
హ్మ్.
స్కాలర్షిప్ లాగా వారిస్తూ ఉంటే మా దగ్గరకు వచ్చి చెప్పండి అమ్మా మేము నేర్చుకుంటామని అని అంటూ ఉంటారు.
ఓపెన్ టాక్‌లో మరో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.